నా పేరు సోహిత, మా చెల్లి పేరు ధన్యత. మాది తూర్పుగోదావరి జిల్లా రంగంపేట. యువతకు మంచి సందేశాన్ని అందించిన స్వామి వివేకానంద గారి జయంతిని మనం యువజన దినోత్సవంగా జరుపుకోవడం మన అదృష్టంగా భావించాలి.
నేడు యువత మన సంస్కృతి సంప్రదాయాలను పూర్తిగా మర్చిపోతున్నారు. ఇది అసలు సరైనది కాదు. మనకు తెలియనంత పరమార్థం మన సంస్కృతి సంప్రదాయాల్లో ఉన్నది. కాబట్టి మన సంస్కృతి సంప్రదాయాలను యువత మర్చిపోకూడదని, కాపాడుకోవాలని సేవ్ కల్చర్ అనే నినాదంతో మేము ఈ సైకత్ శిల్పాన్ని రూపొందించాము.
నా పేరు దేవిన ధన్యత, మా అక్క పేరు సోహిత. మాది తూర్పుగోదావరి జిల్లా రంగంపేట. మేము వివిధ జాతీయ అంతర్జాతీయ దినోత్సవాలకు సైకత శిల్పాలను చేస్తూ ఉంటాం. దానిలో భాగంగా జాతీయ యువజన దినోత్సవాన్ని అలాగే సంక్రాంతిని పురస్కరించుకుని మేము ఈ సైకత శిల్పాన్ని రూపొందించాము.
జనవరి 12వ తేదీన స్వామి వివేకానంద గారి జయంతిని మనం ప్రతి సంవత్సరం జాతీయ యువజన దినోత్సవంగా జరుపుకుంటాం. ఈ సందర్భంగా జాతీయ యువజన దినోత్సవాన్ని, సంక్రాంతిని పురస్కరించుకుని సేవ్ కల్చర్ అనే నినాదంతో మేము ఈ సైకత శిల్పాన్ని రూపొందించాము.